అందరికీ నమస్కారం. నా పేరు కమలకుమారి, మాది బోధన్. సో మీ అందరికీ ఈరోజు బోధన్కి స్వాగతం. సో మేము ఎప్పటి నుంచో మిమ్మల్ని పిలుస్తున్నాం పత్రిజీ ప్రతి బర్త్డే కూడా గత పదిహేను ఏళ్ళుగా, కానీ మీలో చాలా మంది రాలేదు కదా. సో ప్రతిదానికి ఒక టైం అంటూ ఉంటది కదా. సో ఆ టైం ఇప్పుడు వచ్చింది. శోభా మేడం గారు పిలిస్తేనే మేము వస్తామన్నారు, మొత్తానికి వచ్చేసారు. సో శోభా మేడం మీ అందరినీ బోధన తీసుకొచ్చారు పత్రిజీ పుట్టినింటికి. సో గట్టిగా ఒకసారి శోభా మేడంకి క్లాప్స్. ఏదైతే ఈరోజు మీరందరూ బోధన్ పత్రిజీ పుట్టిన ఇల్లు, పత్రిజీ పుట్టిన ఊరు అన్న ఒక వైబ్రేషన్ ఫీల్ అవుతున్నారో, ఒక ఎనర్జీ ఫీల్ అవుతున్నారో, ఒక పరమానందం ఫీల్ అవుతున్నారో, ఒక పరిపూర్ణత్వాన్ని ఫీల్ అవుతున్నారో, ఆ ప్లేసే మేము జీవిస్తున్న ప్లేస్. మరి ఆ ప్లేసే మేము ఆధ్యాత్మికంగా మేల్కొన్న ప్లేస్. అంటే మేము మా పత్రిజీ పుట్టినిల్లే మా ధ్యాన కేంద్రం. పత్రిజీ పుట్టిన ఇంట్లోనే మేము ధ్యానం నేర్చుకున్నాము, జ్ఞానం నేర్చుకున్నాము. ఆటపాట పత్రిజీ చిన్నప్పుడు ఆటపాట ఆడారు, మేము పెద్దయ్యాక ఆటపాట ఆడుకుంటూ ఉన్నాం. సో అంత గొప్పది ఈ ప్లేస్. మరి ఈ ప్లేస్లో ఎన్ని అంటే మీరు ఈ కొన్ని క్షణాలు, కొన్ని రోజులు, కొన్ని గంటలే మీరు ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతున్నారు. కానీ మేము ఇక్కడే ఇక్కడే అన్నీ నేర్చుకున్నాం. పత్రిజీ ప్రతి బర్త్డేని ఎంతో అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్నాం. మాది ఎంతో భాగ్యంగా భావిస్తున్నాను. మరి ఆ భాగ్యాన్ని ఈ రోజు మీ అందరితో కలుసుకోవడం, కలిపి షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. చాలా మంది నేను ఇది సాధించగలనా, నేను ఇది చేయగలనా, నేను స్త్రీని కదా, నేను ఆడదాన్ని, నేనేం చేస్తాను ఇట్లా అనుకుంటూ ఉంటారు. మరి దీన్ని మీరు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఒక స్త్రీ, శోభా మేడం ఒక స్త్రీయే కదా, ఆవిడ ఎంత సాధించింది. మొత్తం దగ్గర ఒక మూడు నాలుగు జిల్లాల నుంచి వచ్చి ఉంటారు బహుశా. ఒక్కొక్కరు వెయ్యి కిలోమీటర్లు, ఐదు వందల కిలోమీటర్లు, ఇంకా ఇంకా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంతంత దూరం నుంచి ఈ ప్లేస్కి వచ్చారు ఆవిడ ఒక్క పిలుపుతో.
సో అంటే ఒక స్త్రీ ఎంత సాధించగలదు? ఎంతైనా సాధించగలదు. అంటే ఒక వ్యక్తి ఎంతైనా సాధించగలడు. దీన్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. నేను ఎంత చేయాలంటే నేను ధ్యానం చేస్తే చాలు, నేను కాసేపు పుస్తకం చదివితే చాలు, అలా అక్కడ ఆగిపోవద్దు. మనం ఎంతైనా చేయొచ్చు. ప్రపంచాన్ని ధ్యాన జగత్గా మార్చేయచ్చు, పిరమిడ్ జగత్గా మార్చేయచ్చు, శాకాహార జగత్గా మార్చేయచ్చు. అందులో మన పాత్ర ఏంటి, ఎంతవరకు మనం చేయొచ్చు, ఎంతైనా చేయొచ్చు. సో మనము అనుకుంటే చాలు, మనం సంకల్పిస్తే చాలు. సో అందులో భాగంగా మేడం ఎలా అయితే పిరమిడ్ జగత్ అన్న ప్రాజెక్టుతో ప్రపంచాన్ని పిరమిడ్లమయం చేయడానికి ఆవిడ ఎలాగైతే సంకల్పించారో ఆ సంకల్పం ఇలా అద్భుతంగా వెళ్తుందో, అలాగే మా సంకల్పం ఏంటంటే జ్ఞాన జగత్, అందరికీ కూడా జ్ఞానం ప్రసారం అవ్వాలి. అంటే ఆత్మజ్ఞానం వచ్చి వచ్చేస్తే సరిపోదు, ఇంకా ఎలా జీవించాలి, ఎలా అందరికీ ధ్యానాన్ని అందించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఆలోచించాలి, ఇవన్నీ కూడా పత్రిజీ మనల్ని నేర్చుకోమని ఆయన ఆయన జీవించి చూపించారు. సో మనం కూడా అంత అద్భుతంగా జీవించాలి. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరందరూ ఈ అద్భుతమైన ప్లేస్కి వచ్చారు. ఈ బోధన్ అనేది పత్రిజీ ప్రపంచమంతా ఇంత ఉన్నప్పటికీ కూడా బోధన్ ఎందుకు ఎంచుకున్నారంటే దీనికి ఇన్నర్గా ఎన్నో రీజన్స్ ఉన్నాయి. ఇక్కడ ఏదైనా స్టార్ట్ అయితే అది ప్రపంచమంతా చేరుతుంది. మేడం ఎందుకు చాలా తెలివిగా ఈ ప్లేస్ ఎంచుకున్నారు? దానికి కారణం ఉంది కదా, ఇన్నర్ రీజన్ ఉంది కదా, ఇన్నర్ నుంచి ఆవిడకి వచ్చింది కదా సందేశం. సో ఇక్కడ ఏం జరిగినా కూడా అంత అద్భుతంగా ప్రపంచమంతా వెళ్తుంది. ఇక్కడ చాలా ఒక మన ఎన్నో రకాల ఉన్నతమైన మీటింగ్స్ అన్ని ఇక్కడ జరిగాయి. సో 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 ఈరోజు మేడంకి ఇంతమందికి అందరికీ ఇంతమందికి సన్మానిస్తున్నారు కాబట్టి ఆవిడకి, ఎందుకంటే కొంతమంది వెళ్ళిపోతారు తర్వాత, అందుకని ఆవిడకి మీ అందరి సమక్షంలో ఒక చిరు సన్మానం, ఒక చిరు కానుక. తర్వాత మళ్ళీ అప్పుడు చేసుకోవచ్చు కానీ కూర్చోండి, అందరి సమక్షంలో చేసుకోవాలి. మ్యూజిక్ మ్యూజిక్ పెట్టండి, మ్యూజిక్.
बुद्धं शरणं गच्छामि। बुद्धं शरणं।
Okay okay friends, thank you, thank you very much. పీపీజేకి Kamala Kumari madam and family ten thousand రూపీస్ని డొనేషన్గా ఇస్తున్నారు. Thank you ma'am, thank you very much ఈ సన్మానానికి, ఈ సత్కారానికి.